హాయ్ అండి, welcome to Annapurna kitchen blogs. ఈ రోజు మనం మన ఛానల్లో పిజ్జా చేసుకుందామండి. మెయిన్లీ ఈ పిజ్జా మనకి దేవరకొండ శ్రీదేవి గారు ఈ రెసిపీ చేయమని మన కమెంట్ సెక్షన్లో చాలాసార్లు అడిగారండి. సో దేవరకొండ శ్రీదేవి గారి కోసం ఈరోజు మనం పిజ్జా చేసుకుందాం. ఇదిగోండి, మనకి పిజ్జా చేసుకోవడానికి పిజ్జా బేస్ అనేది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, లేదా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మనకి సూపర్ మార్కెట్లో మైదా పిండితో దొరుకుతుంది, ఇంకా ప్లస్ గోధుమ పిండితో కూడా దొరుకుతుందండి. మనం హెల్తీగా కావాలంటే మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇట్లా ఇంట్లో నార్మల్గా పిజ్జా ఎట్లా చేసుకోవాలో మీకు చూపిస్తాము.
ఇదిగోండి, మనం పిజ్జా ఎట్లా చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఒక హాఫ్ స్పూన్ షుగర్ అండి. ఇదిగోండి, ఒక స్పూన్ డ్రై ఈస్ట్ అండి. ఈస్ట్ వేసి తీసుకున్నాం కదండి. ఇప్పుడు బటర్ అండి. ఇదిగోండి, 3 పీసులు నేను బటర్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, బటర్ వేసుకున్న తర్వాత మనం బాగా బెడ్లాగా ఇట్లా కలిపేసుకోవాలండి. బాగా బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. మొత్తం బటర్ అంతా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి పిండిలో. ఇదిగోండి, పిండి మొత్తం బాగా మన బటర్ ఈస్ట్ అంతా కలిసిపోయేటట్టుగా బాగా బెడ్ పౌడర్లా కలిపేసుకోవాలండి బాగా. ఇప్పుడు కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుందామండి. కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకుందామండి. మన చపాతీ పిండి కన్నా కూడా కొంచెం మెత్తగా ఉండేటట్టు కలుపుకుందామండి. మనం మొత్తం పాలు పోసుకోకపోయినా కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు. కొంచెం పాలు కొంచెం వాటర్ రెండు కలిపి పోసుకోవచ్చు అండి, మన ఇష్టం అది. మొత్తం పాలతో కలుపుకొని కలుపుకోవచ్చు, కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలన్నా కలుపుకోవచ్చు అండి. మనము మెత్తగా పిసుకోవాలండి పిండి మాత్రం. చపాతీ పిండి కన్నా కూడా సాఫ్ట్గా రావాలి, మెత్తగా ఉండాలండి పిండి. ఇదిగోండి, ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి అంతా తడిచేటట్టు కలుపుకోండి ఫస్ట్. తర్వాత మనము మన కింద బండ మీద వేసుకొని బాగా కలుపుకుందామండి. అంటే పిండి మొత్తం ఇట్లా కలిపేసుకోవాలండి. మెత్తగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి బాగా కలపాలండి. ఇదిగోండి, కొంచెం మైదా పిండి ఇట్లా కింద ఇట్లా వేసేసుకొని ఒక మంచి ఇట్లా బండ ఉంటుంది మన గ్యాస్ బండ అయినా పర్వాలేదు, ఏదైనా నేను వేసుకో పర్వాలేదండి. నేను గ్యాస్ బండ రోజు శుభ్రంగా నీట్ కడిగేసుకుంటానండి. ఇదిగోండి, నేను కొంచెం మైదా పిండి ఇక్కడ చల్లుకున్నాను. ఇప్పుడు పిండి దీని మీద వేసి కలుపుకుంటానండి. బాగా కిందకి పైకి అనుకుంటూ కలుపుకోవాలండి పిండి. ఇట్లా బాగా అండి, కిందకి పైకి ఇట్లా అనుకుంటూ పిండి అంతా మంచిగా కలుపుకోవాలండి. మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి పిజ్జా, బాగా వస్తుంది. ఇట్లా కలుపుకోవాలండి. కింద నుంచి పైకి రెండు చేతులతో పట్టుకొని బాగా నలిపి నలిపి కలుపుకోవాలండి పిండి మొత్తం. కింద నుంచి పైకి, కింద నుంచి పైకి అట్లా కలిపేసుకోవాలి. పిండి అంతా బాగా నలుపుకోవాలండి. ఇట్లా రెండు చేతులతో పట్టుకొని బాగా కలపండి. ఇదిగోండి, పిండి ఇప్పుడు ఇట్లా ముందుకు అనుకుంటాం కదా, మళ్ళీ వెనక అనుకోవాలి. ఇట్లా ముందుకు అనుకోని మళ్ళీ వెనక అనుకోవాలండి పిండిని. అట్లా నాలుగు పక్కలండి తిప్పుకుంటూ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ముందుకు అనుకోండి, మళ్ళీ వెనక అనుకోండి. ఎంత పిండి మెత్తగా పిసికితే అంత బాగా వస్తుందండి పిజ్జా. బాగా ఇట్లా బాగా నలిపి నలిపి పిసకాలండి పిండిని. ఇదిగోండి, అట్లా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు రౌండ్గా చేసుకుందామండి మనము. ఇదిగోండి, అట్లా చేసేసుకోండి, రౌండ్గా చేసుకోండి బాగా. ఇదిగోండి, ఒక కప్పుతోటే చేస్తున్నామండి మేము, మనం ఒకటే కప్పుతో చేస్తున్నాం పిండి. ఇదిగోండి, ఇప్పుడు అదే గిన్నె మన పిండి కలుపుకుని గిన్నె వేసేసి కొంచెం బ్రష్ మనం ఆయిల్ రాసుకుందామండి. బ్రష్ తోటి ఎక్కువ వేసుకోవద్దండి, మనం బ్రష్తో రాసుకుంటే సరిపోతుంది. ఆయిల్ రాసేసుకొని ఒకటి కప్పెట్టుకోవాలండి. ఒక క్లాత్ అండి, మన తడి క్లాత్ ఒకటి ఇట్లా కప్పేసి పెట్టుకోవాలి పిండి పైన. ఒక గంట సేపు నానబెట్టేసుకుందామండి. ఇట్లా పెట్టేసుకొని ఒక గంట మొత్తం నానబెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా పెట్టేసేసి ఒక గంట దీన్ని కదిలికుండా పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు మనం కూరగాయలన్నీ మనం ఏం కావాలో అన్ని కట్ చేసుకుందామండి. మనం ఇందాక పిజ్జాకి పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి నానేటప్పటికి మనము నేను ఇప్పుడు చికెన్ పిజ్జా చేయబోతున్నానండి. ఇదిగోండి, చికెన్ ఇప్పుడు నేను ఎట్లా చేయాలో తయారు చేయడం చూపిస్తాను. అంటే నేను శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఈ సైజ్ పీసులు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పిజ్జా ఈ చికెన్లోకి ఒక చిటికెడు పసుపు అండి, ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు కారం వేసుకుందామండి, కొంచెం కొంచెం అండి అంతే. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అండి, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఈ మొత్తం ఇట్లా బాగా కలిపేసుకోవాలండి. కొన్ని కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒక చిటికెడు చిటికెడు వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుందాము. ఇట్లా బాగా కలుపుకోండి. నేను స్టవ్ ముట్టించుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఒకటే స్పూన్ ఆయిల్. నేను ఒకటే పిజ్జా చేసుకున్నాను కాబట్టి చికెన్ కొంచెం తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. మీ క్వాంటిటీని బట్టి మీరు పెంచుకోండి. నేను కొంచెమే తీసుకున్నాను చికెన్. ఒకటే స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైనాక ఫ్రై చేసుకుందాం లైట్గా. ఇదిగోండి ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నానండి. ఇదిగోండి లైట్గా ఇట్లా ఫ్రై చేసుకోండి. కొంచెం మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. దేవరకొండ శ్రీదేవి మాత్రం మాకు బాగా పెడుతుందండి. మేము ఏ రెసిపీ పెట్టినా కూడా దాని కింద పెట్టేస్తుందండి, మాకు పిజ్జా కావాలి పిజ్జా కావాలి చేయండి చేయండి అని. ఈ రోజు అంతగాని ఆ దేవరకొండ శ్రీదేవి కోసం పిజ్జా చేస్తున్నామండి మేము. నాకు ఇన్ని రోజుల నుంచి కుదరలేదండి కొంచెం, అందుకని చేయలేకపోయాను. ఈ రోజు శ్రీదేవి కోసమే, శ్రీదేవి కుటుంబం కోసం, వాళ్ళ పిల్లల కోసం ఈ రోజు నేను పిజ్జా చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి మంచిగా ఫ్రై అవుతుంది కదా, మనకి కలర్ మారిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఎక్కువ కలిపేయకండి, చిన్నగా ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం చిన్న చిన్నగా కోసుకున్నాం కదా పీసులు, కలిపేస్తే మళ్ళీ మొత్తం విడిపోతుంది, ముక్కలు ముక్కలు చిన్న చిన్న అయిపోతుంది. ఇట్లా ఫ్రై చేసుకోండి. కొంచెం నూనె వేసుకున్నాం కదా మనం. అంటే ఎర్రగా అయిపోయింది కదా, ఇంకా తీసేసుకుందామండి. ఇట్లా వేస్తే చాలు, ఎర్రగా అయిపోయింది కదా, ఇంకా నేను గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి మనం పిజ్జాలోకి వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పెట్టుకున్నామండి. క్యాప్సికమ్, ఇదిగోండి టమాటా, ఉల్లిపాయ, ఇగో కొంచెం చికెన్ అండి. స్వీట్ కార్న్ మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నామండి. ఇదిగోండి స్టవ్ మీద ఉప్పు పోసి ఒక స్టాండ్ పోసి ఒక బాండీలో కొంచెం దొడ్డు వేసానండి. దొడ్డు వేసి ఇదిగోండి స్టాండ్ పెట్టేశాను. స్టాండ్ పెట్టేసి వేడి చేస్తున్నానండి. ఇప్పుడు మనం పిజ్జా రెడీ చేసుకుందాం. ఇదిగోండి మొత్తం నేను మళ్ళీ కలిపేసుకున్నాను, మొత్తం మళ్ళీ రౌండ్గా చేసేసుకున్నాను. చూసారా ఇట్లా వచ్చేస్తుందండి, పొరల పొరలా వస్తుంది. ఇట్లా వస్తే కరెక్ట్గా వచ్చినట్టండి మనకి. ఇట్లా అన్నప్పుడు మనకి ఇట్లా పొరల పొరలా వస్తుందండి. చూసుకోండి చాలా బాగా వచ్చింది, బాగా నానింది పిండి. ఇప్పుడు చేసుకుందాము. ఇదిగోండి కొంచెం పొడి పిండి వేసుకుందామండి. మన చపాతీ పీట మీద పొడి పిండి, మైదా పిండి అండి. మైదా పిండి వేసుకొని కొంచెం మన చపాతీ కన్నా కొంచెం మందంగా చేసుకోవాలండి. కొంచెం మందంగా చేసుకుందాము. ఇదిగోండి ఇట్లా చేసేసుకోండి. మన చపాతీ కర్రతోటి మనం ఏ ప్లేట్లో చేసుకున్నామో ఆ ప్లేట్ సైజ్ చేసుకోండి. చూసారా, మరి పలసగా కాదండి, మరి మందంగా కాదు. ఇగో ఇట్లా చేసుకోండి. మనం ఒక ప్లేట్, మనం ఏ ప్లేట్ చేసుకున్నామో ఆ ప్లేట్ అంతా సరిపోయినంత చేసుకోండి. ఇప్పుడు 4 స్పూన్ తీసుకొని ఇట్లా బొక్కలు పెట్టేసేయండి. ఇదిగోండి ఇట్లా పెట్టేసేయండి బొక్కలు మొత్తము. ఇదిగోండి ఇట్లా పెట్టేసేయండి మొత్తం, ఈ రొట్టి మొత్తం ఇట్లా పెట్టేసేయండి. చపాతీ ఎంత మనం ఇట్లా బొక్కలు పెట్టుకుంటే పొంగకుండా ఉండిద్దండి, లేకపోతే పొంగుతుంది. పొంగకుండా ఉండటానికి మనం ఇట్లా బొక్కలు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టేసేయండి మొత్తము. ఇది చూసారా, నేను మొత్తం పెట్టేశాను. ఈ స్పూన్ తోటి ఇట్లా పెట్టేసేయండి మొత్తము. ఇదిగోండి నేను మొత్తం ప్లేట్లు వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా ప్లేట్లు వేసేసుకోండి. మీకు ఏ ప్లేట్లు అయితే చేసుకుంటారో ఆ ప్లేట్లు వేసేసుకోండి. ఇదిగోండి ఇట్లా ప్లేట్లు వేసేసేయండి. కొంచెం ఇట్లా మడత పెట్టుకోండి. లాస్ట్ అంచులు ఇట్లా మడత పెట్టుకోవాలి. అంచుల్ని మొత్తం అట్లా చుట్టూ మడత వేసేసుకోండి. ఇదిగోండి చుట్టూ మడతేసిన తర్వాత మళ్ళీ స్పూన్ తోటి అట్లా అట్లా అరవండి షేప్ కోసము. ఇట్లా చెప్పండి, ఇట్లా చేసుకుంటే మనకు మంచి షేప్ వస్తుంది. ఇదిగోండి మొత్తం మనం మడతేసుకున్నాం కదా, మడతేసుకున్న తర్వాత ఇదిగోండి బటర్ రాసుకోవాలి. మొత్తం చుట్టూ బటర్ రాసేసుకుందామండి మనం మడతేసిన మీద.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది పిజ్జా ఇట్లా చేసి పెట్టేసుకున్నాం, రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం వెజిటేబుల్ అన్ని కలుపుకుందాము. ఇదిగోండి, క్యాప్సికమ్ అండి, కొన్ని కొన్ని ఉల్లిపాయలు అండి. ఇదిగోండి, ఇట్లా కోసుకోవాలి. ఉల్లిపాయలు క్యాప్సికమ్ ఇట్లా కోసుకోవాలి. టమాటాల్లో గింజలు తీసేసి టమాటాలు ఇట్లా కోసుకోవాలి, గింజలు తీసేసేయాలి. కొంచెం సాల్ట్, కొంచెం కారం అండి. ఇవి కలిపేసుకోవాలి. ఇట్లా కొంచెం కారం కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం కొంచెమే టేస్ట్ కోసము, మరి సప్పగా వండుకుంటే టేస్ట్ కోసం అండి.
ఇదిగోండి, మనకి ఇప్పుడు పిజ్జాలోకి అన్ని మనకి బయట సూపర్ మార్కెట్ దొరుకుతాయండి. Pizza sauce, oregano, chilli flakes, ఇంకా చీజ్ అనమాట. ఇది మనకి మొజరెల్లా చీజ్ అని దొరుకుతుందండి. ఇది మనకి క్యూబ్స్ లాగా దొరుకుతుంది, ఒకటి ఇట్లా నార్మల్ గా దొరుకుతుంది. పిజ్జాలోకి ఇది చాలా టేస్ట్ బాగుంటుంది, మనం ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఒక స్పూన్ పిజ్జా సాస్ వేస్తున్నాను. మనకి కొంచెం పెద్ద సైజ్ కాబట్టి ఒక 1.5 స్పూన్ 2 స్పూన్స్ వరకు పడుతుంది. ఇప్పుడు నీట్గా స్ప్రెడ్ చేసుకుందాం దీని మీద. పిజ్జా సాస్ వేయగానే మంచి స్మెల్ వస్తుందండి పిజ్జా అయిపోయినట్టే. నీట్గా స్ప్రెడ్ చేసుకుందాం ఈవెన్గా. ఇదిగోండి, ఇప్పుడు మనం మొజరెల్లా చీజ్ అనేది వేసేస్తున్నానండి. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం ఆరిగానో వేద్దాం పైన, కొంచెం లైట్గా వేసుకుందాం, మళ్ళీ పైన వేసుకుందాం ఫ్లేవర్ కోసం మనకి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా కొంచెం వేసుకుందాం పైన. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెజిటేబుల్స్ వేసేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత అండి. ఎన్ని వెజిటేబుల్స్ మనం చికెన్ వేసుకుంటున్నాం కాబట్టి ఈ వెజిటేబుల్స్ కొంచెం తక్కువగా వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్వీట్ కార్న్ వేసుకుందాం. అంతే అండి, స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ మనం చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో మళ్ళీ అన్నీ వేసుకుందాం రిటర్న్. మళ్ళీ ఇదిగోండి, ఆరిగానో కూడా వేసేసాను. వేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ వేసేసాను. దాని తర్వాత మళ్ళీ చీజ్ వేస్తున్నాను, మొజరెల్లా చీజ్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక చీజ్ని మనం గ్రేటెడ్ చేద్దాం. నార్మల్ చీజ్ని దీని మీద గ్రేట్ చేద్దాం. ఇప్పుడు నార్మల్ చీజ్ని మనం దీని మీద గ్రేట్ చేసి వేసుకుందామండి. ఇట్లా నీట్గా మొత్తం ఈవెన్గా గ్రేట్ చేసుకుందాం. చేసుకొని నెక్స్ట్ మనం బేక్ చేసేసుకోవడమే. ఇది గ్రేట్ చేసిన తర్వాత మనం ముందే సాల్ట్ వేసేసి పొయ్యి మీద పెట్టాం కదండి సిమ్లో ఒక 7 మినిట్స్ వరకు. ఇప్పుడు 7 మినిట్స్ అయిందండి. ఇప్పుడు పెట్టేద్దాం పైన. ఇంకా దీని రెడీ అండి పిజ్జాని. ఇప్పుడు మనం తీసుకెళ్ళి బేక్ చేసేద్దాం పొయ్యి మీద. ఇట్లా నీట్గా చుట్టూ వేసుకుందాం. ఇదిగోండి, ఫైనల్గా బటర్ అనేది మనం ఇట్లా చుట్టూ చుట్టూ వేసేద్దాం బార్డర్స్కి. అప్పుడు మంచిగా క్రంచీగా బేక్ అవుతుంది అనమాట. మనం పొయ్యి మీద పెట్టినా కూడా సేమ్ ఓవెన్లో బేక్ అయినట్టే. ఇంకా అండి రాసేసాను కదండి, ఇంకా పెట్టేద్దాం పొయ్యి మీద. ఇప్పుడు వేడెక్కిపోయింది కదండి. ఇప్పుడు నేను మళ్ళీ స్టాండ్ మీద పిజ్జా పెట్టేస్తున్నాను. పెట్టేసేసి టైట్గా మూత పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ వరకు సిమ్లో, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బేక్ చేసుకుందాం. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఇంకా దీని మీద ఏదైనా బరువు పెట్టేద్దాం బేక్ చేసుకోవడానికి. ఈ చిన్న రోల్ ఉంటుంది కదండి, అది పెట్టుకుంటున్నానండి నేను. ఇప్పుడు అప్పుడు గాలి అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది కాబట్టి మంచిగా బేక్ అవుతుంది అనమాట మనకి. ఇదిగోండి, చిన్న రోల్ పెట్టేస్తున్నాను. ఇంకా అంతే అండి. 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ గుర్తుపెట్టుకోండి. 10 మినిట్స్ అనేది పెట్టుకోండి, 15 మినిట్స్ అనేది సిమ్లో పెట్టుకోండి, 10 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. అండి, ఒక 15 మినిట్స్ మనం ఇందాక మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. అయిపోయింది టైం. ఇప్పుడు నేను తీసేస్తున్నాను, ఎలా ఉందో చూద్దాం.
బాగా బాగా కుక్ అయిందండి, ఇదంతా రోస్ట్ అయింది చూడండి, గట్టిగా ఉంది చూస్తుంటే. ఒకసారి చాక్లెట్ల పైకి లేద్దాం. వావ్, మంచిగా రోస్ట్ అయింది, కింద కూడా కనపడుతుంది, ఇలా విడిపోయింది. సో మనం దీన్ని తీసేద్దాం. గ్యాస్ ఆపేస్తున్నాను, రెడీ అయిపోయింది కదండి. గ్యాస్ ఆపేసానండి. ఇప్పుడు దీన్ని తీసేద్దాం బయటికి. ఇదిగోండి, తీసేసాను కిందకి స్టవ్ మీద నుంచి. చూసారా, ఇట్లా లేసిపోయింది మంచిగా ఇట్లా పైకి. కింద కూడా చూడండి, బేస్ మంచిగా క్రంచీగా అయిపోయింది, బాగా ఫ్రై బేక్ అయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేద్దాము. ఇదిగోండి, అయిపోయిందండి పిజ్జా. చూసారా, ఇది నీట్గా అయిపోయింది, బాగా ఉడికిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఇంట్లో మాకు ఎట్లా కమెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, ఇందాక మనం చూపించాం కదండి, మైదా పిండితో మనం ఇంట్లో ట్రై చేసుకున్నాం బేస్ నుంచి. ఇప్పుడు కాకపోతే ఈ బేస్ అనేది మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది అనమాట. పిజ్జా బేస్ అంటే మనకి ఇస్తారు. సో ఈ పిజ్జా బేస్తో కూడా చేసి చూపిస్తామండి వెజ్ పిజ్జా. మనకి పిజ్జా ఫస్ట్ నుంచి చేసుకోవడం కష్టం అనిపిస్తే ఇట్లా పిజ్జా బేస్ తెచ్చుకొని చేసుకోండి. ఇప్పుడు సేమ్ యాజ్ యూజువల్గా నేను కొంచెం ఒక స్పూన్ పిజ్జా సాస్ రాస్తున్నాను అనమాట. దీనికి చుట్టూరా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం దీనికి చుట్టూరా. నెక్స్ట్ ఇప్పుడు మనం దీని మీద ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి నేను. నెక్స్ట్ కొంచెం ఆరిగానో వేస్తున్నాను. ఆరిగానో వేసిన తర్వాత ఇప్పుడు చీజ్ వేసుకుందాం కొంచెం. ఇదిగోండి, కొంచెం చీజ్ వేస్తున్నాను నేను దీని మీదకి. చీజ్ వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మనం వెజిటబుల్స్ వేసుకుందాం. వెజిటబుల్స్ వేస్తున్నాను. ఇంకా మీ ఇష్టం అండి, మీరు ఎక్కువ వెజిటబుల్స్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. మేము మాకు కొంచెం వెజిటబుల్స్ ఎక్కువ ఇష్టం, సో మేము ఎక్కువ వేసుకుంటున్నాం వెజిటబుల్స్ దీని మీద. అలాగే కార్న్ కూడా వేసుకోండి, కొంచెం స్వీట్ కార్న్ మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకొని వేసుకోండి. నెక్స్ట్ దీని మీద ఇప్పుడు సైడ్కి బటర్ రాద్దాం. కొంచెం బటర్ అప్లై చేసుకుంటే క్రంచీగా వస్తుంది అనమాట. మనం అవెన్లో బేక్ చేయట్లేదు కాబట్టి, స్టవ్ మీద బేక్ చేస్తున్నాం కాబట్టి ఇలా సైడ్కి బటర్ రాసుకుందాం. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మనం చీజ్ ఆరిగానో మళ్ళీ ఇంకొక టాపింగ్ వేస్తాం అనమాట. ఇప్పుడు కొంచెం చీజ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాం. ఇప్పుడు చీజ్ని గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు నీట్గా ఈవెన్గా మొత్తం అన్నిటికీ వచ్చేటట్టుగా చుట్టుపక్కల 4 సైడ్స్ రౌండ్గా మనం ఈ చీజ్ని గ్రేట్ చేసి వేసుకుందామండి. ఈ చీజ్తోనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో చాలా మందికి స్టార్టింగ్ నుంచి మైదా ఈస్ట్ ఇవన్నీ చేయడం కష్టం అనిపిస్తే ఇలా ఇన్స్టెంట్గా తెచ్చుకొని ఇంట్లో బేక్ చేసుకోవచ్చు. మనం స్టవ్ మీద చేసేసుకోవచ్చు, అవెన్ లేకపోయినా కూడా సేమ్ టేస్ట్ వస్తుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, అవెన్లో కొంచెం తొందరగా అయిపోతుంది, ఈ స్టవ్ మీద అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుంది అంతే. కాకపోతే ఈ బేక్ అనేది సిమ్లో పెట్టి ఎక్కువ సేపు బేక్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందాక సాల్ట్ వేసేసి పెట్టేసాను పొయ్యి మీద ఆల్రెడీ 7 మినిట్స్. ఇప్పుడు మళ్ళీ నేను తీసి స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మళ్ళీ పెట్టేశాను. కింద సాల్ట్ 7 మినిట్స్ నేను వేడి చేశాను ముందే, తర్వాత పెట్టేశాను పిజ్జా. ఇప్పుడు దీని మీద పెట్టేసి సేమ్ యాజ్ యూజువల్గా 7-8 మినిట్స్ హైలో పెట్టేసుకుందాం. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనం బేక్ చేసినది కాబట్టి 8 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకుంటే సరిపోతుందండి. సిమ్లో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమని చెప్పాను కదండి. 7 మినిట్స్ 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా అయిందో చూద్దాము. దీన్ని ఇప్పుడు తీసేద్దాము. వావ్, అయిపోయిందండి. ఇది మంచిగా బేక్ అయిపోయింది చూడండి, కింద కూడా క్రంచిగా అయిపోయింది మనకి. చూసారా, ఇంకా అయిపోయినట్టే. ఇంకా తీసేసుకుందాం దీన్ని. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వెజ్ పిజ్జా రెడీ అయిపోయింది. ఇంకా అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి వెజిటబుల్స్ ఉంటే, పిజ్జా బేస్ ఉంటే సేమ్ మనం ఇంకా సాస్ చేసుకొని ఈజీగా చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అయిపోతుంది కంపేర్ టు మనం ఇందాక మనం ఇంట్లో ట్రై చేసుకునేది. అది కష్టంగా ఉంటే ఇలా తెచ్చుకొని చేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Please like, share and subscribe to our channel.